సార్, ఇప్పుడు స్టేట్ వైడ్ అవినీతి రహిత ఎమ్మెల్యేల లిస్ట్ కనుక మనం తీసుకున్నాం అనుకోండి సార్, టాప్ త్రీలో మీ పేరు ఉంటుంది. అంటే కరప్షన్ లేదు అన్నది ఒక యాంగిల్లో, to be on a positive side and take the positive out of it కనుక మనం అలా ఎస్టాబ్లిష్ చేస్తే it is that way. But the other way is ఆయనకి డబ్బుతో పనే ఉంది, ఆయనే ఒక గోల్డెన్ అండ్ సిల్వర్ స్పూన్తో ఉంటారు ఇప్పుడు, ఆయనకి పెద్ద డబ్బుతో పని లేదు కదా, సో ఆయన కరప్షన్ వైపు చూడర్లే అన్నది other angle which is also been heard from the public. What you have to say about this?
డబ్బుతో పని ఉందంటే చాలామందికి డబ్బుతో పని లేని వాళ్ళే డబ్బు మీద వెనకబడతా ఉంటారు. It's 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 the matter of character. నాకు జీవితంలో పది రూపాయలు లంచం ఇస్తే అయిపోయే చోట ఆ లంచం ఎందుకు ఇవ్వాలి మనం అని ఫైట్ చేసి వెయ్యి రూపాయలు తగలబెట్టి ఆ రోజుల్లో when I was really young and with lot of fighting spirit, not that I don't have now, తగలబెట్టి చేసుకున్న రోజులు ఉన్నాయి. ఎన్నో అవసరాలు వచ్చినాయి, ఇవ్వవలసిన అవసరాలు, బట్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు నేను తేలిగ్గా. I looks like I always felt that we're born to fight. అట్లాగే నా రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో డబ్బు చేసుకోవాలంటే అవకాశాలు వచ్చినాయి. ఒక స్ప్లిట్ ఆఫ్ the second అది ఉన్నా no, we don't need, there are so many people requires money, square inch of meal లేకుండా ఉంటారు, మనకి డబ్బుతో అవసరం ఉన్నదే చాలు, there is no limit కదా. సో డబ్బుతో అవసరం అవసరం లేదు కాదు, ఒక మనిషి యొక్క క్యారెక్టర్ అవకాశం ఉండి కూడా అలాంటి తప్పు పనులు చేయకపోతేనే ఆ క్యారెక్టర్ని జడ్జ్ చేయగలరు అనేది నా నమ్మకం.